హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే శరత్చంద్ర వచ్చేసి భూమిని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత గగన్ మాత్రం భూమిని యాక్సెప్ట్ చేయడనమాట. అంటే నేను ఏదో మత్తులో తాగేశాను, తాగేసి నీ మెడలో తాళి కడుతుంటే నీ బుద్ధి ఎక్కడికి వెళ్ళింది, నీకైనా తెలివి ఉండక్కర్లేదు, నా మెడలో తాళి కట్టొద్దు అనేసి చెప్పడానికి రాదా, తాళి ఎలా కట్టించుకున్నావు నువ్వు అనేసి గగన్ భూమిని నిలదీస్తుంటే భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అయినా మీ నాన్న కోసం అనేసి నన్ను పెళ్లి చేసుకోను అన్నావు, మరి ఇప్పుడు నా చేతులతో తాళి అయితే నీ మెడలో కట్టించుకున్నావు, కానీ నేను నిన్ను భార్యగా అంగీకరించను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, నేను మాత్రం నిన్ను ఇంట్లోకి రానివ్వను అనేసి గగన్ అనడంతో అప్పుడే భూమి ఏమంటుంది అంటే నువ్వే నన్ను ఇంట్లోకి తీసుకెళ్లేంత వరకు నేను ఇంట్లోకి రాను బావా, ఇక్కడే ఉంటాను, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, ఎందుకంటే నీ మెడలో తాళి నా మెడలో నీ చేతులతో తాళి కట్టిన తర్వాత నేను నీ భార్యని కాబట్టి నేను ఇక్కడే ఉంటాను బావా, ఎక్కడికి వెళ్ళను అనేసి భూమి అయితే ఏడుస్తూ అక్కడే ఉండిపోతుందన్నమాట. అలా ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా గగన్ అయితే భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు, కానీ భూమిని మాత్రం ఇంట్లోకి తీసుకొని రాడు. అప్పుడే నైటు కొద్దిగా ఉరుములు మెరుపులు అవుతూ ఉంటాయన్నమాట. ఉరుములు మెరుపులు అవుతూ ఉంటే అప్పుడే కొద్దిగా లైట్గా వర్షం కూడా పడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ భోంచేయడానికి వచ్చాడనమాట. అలా భోంచేస్తూ ఉంటే శారద అయితే రే పాపం రా భూమి వర్షంలో తడుస్తూ ఉంది, పొద్దున్నుంచి అలానే బయటే ఎండకి వానకి అలానే ఉందిరా, ఇక్కడే ఉందిరా, రే నువ్వు వెళ్ళి తీసుకొని రారా భూమిని అనేసి అంటూ ఉంటే కొద్దిసేపు కాళ్ళు నొప్పులు పుడితే అదే ఇంటికి పోతుందిలేమ్మా అనేసి అనడంతో రే ఏం మాట్లాడుతున్నారా నువ్వు, అది ఎంత కాదన్నా భూమి ఎంత కాదన్నా నీ భార్యరా అనేసి అనడంతో గగన్కి పట్టరానంత కోపం వచ్చేసి వాళ్ళ అమ్మ వైపు అంటే శారద వైపు కోపంగా చూస్తాడనమాట. ఆ మాటలు అలా చూడడంతో శారద ఇక ఏమీ మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతుందనమాట. కానీ భూమి మాత్రం బయటే వర్షంలో తడుస్తూ తడుస్తూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా గగన్ అయితే భోంచేసుకొని పైన గదిలోకి బెడ్రూమ్లోకి వెళ్ళేసి పడుకోవడానికి వెళ్తాడనమాట. ఇక్కడ శారద, పూరి, శివ మాత్రం భూమి గురించే ఆలోచిస్తూ హాల్లోనే కూర్చుని ఉంటారనమాట. అప్పుడే గగన్కి అంటే భూమిని అలా వర్షంలో తడవడం చూసేసి చాలా బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయినా నేను ఎలా తీసుకొని రాగలను, అయినా నేను తీసుకొస్తే నాకేముంటుంది అనేసి గగన్ ఆలోచిస్తూ ఉంటాడనమాట. కానీ భూమిని అలా వర్షంలో తడుస్తుండేది చూసేసి గగన్కి చాలా అంటే చాలా బాధ అనిపిస్తూ పడుకోకుండా అలానే భూమిని చూస్తూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన భూమిని ఇంట్లోకి తీసుకొని వస్తాడా లేదా అనేది మనం చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe.